నమస్తే, welcome to our channel. Chandrababu పాలన ఏంటో, అది ఎంత జనరంజకంగా ఉంటుందో, అంతకు మించి భవిష్యత్తు తరాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇప్పటికే నిరూపితమైంది. chandrababu విజన్ను ఒకప్పుడు హేళన చేసిన వారంతా ఇప్పుడు నీళ్లు నమలే పరిస్థితి ఉంది. పల్లెటూరును సైతం పట్నం చేయగలిగే సత్తా chandrababu సొంతం. ఒకప్పుడు హైదరాబాద్ శివారులో కనిపించిన గుట్టల స్థానంలో ఇప్పుడు కళ్ళు చెదిరే భవంతులు, ఫారిన్ను తలపించే మౌలిక సదుపాయాలు కనిపిస్తున్నాయి అంటే అందుకు కారణం chandrababu వేసిన పునాది అనడంలో ఏమాత్రం ఎవ్వరికీ సందేహం లేదు. ఇక అలాగే నీళ్లు లేని అనంతపురానికి కియా పరిశ్రమ తేవడం, అమరావతికి సాఫ్ట్వేర్ కంపెనీలను రప్పించడం ఆయనకే చెల్లింది. ఇవన్నీ నిరూపితమైన నిజాలే. chandrababu పరిపాలన గురించి రాజకీయ ప్రత్యర్థులు విమర్శలు చేసినప్పటికీ పార్టీ లైన్కు కట్టుబడి అలా మాట్లాడతారే కానీ అవి వారి గుండెల్లోంచి రావు అనే అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడు కూడా chandrababu ఏపీలో సీఎం అయిన 2 నెలల్లోనే తన సత్తా ఏంటో నిరూపించారు. దేశంలోనే బెస్ట్ సీఎంల రేసులో 5వ స్థానాన్ని దక్కించుకున్నారు chandrababu. సీఎంగా వచ్చిన 2 నెలల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమంలో దూసుకుపోతూ తన మార్కును చూపించారు. అత్యుత్తమ పాలన అందిస్తున్న ముఖ్యమంత్రిగా chandrababu ఇప్పుడు 5వ స్థానంలో నిలవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఆజ్ తక్ CVoter mood of the nation oh survey చేపట్టగా అందులో ఈ విషయం వెల్లడైంది. ఉత్తమ సీఎంలలో దేశంలో మొదటి స్థానంలో 33%తో యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉండగా, రెండవ స్థానంలో 14%తో అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. ఇక మూడో ప్లేస్లో మమతా బెనర్జీ, నాలుగో స్థానంలో తమిళనాడు సీఎం స్టాలిన్, ఐదో స్థానంలో chandrababu నిలిచారు. కేవలం chandrababu అధికారం చేపట్టి 2 నెలలే అయినప్పటికీ ఇంత తక్కువ సమయంలో ఈ స్థానం దక్కించుకోవటం మామూలు విషయం కాదని సర్వే సంస్థ కూడా అభిప్రాయపడింది. chandrababu సత్తా ఏంటి అనేది గతంలోనే నిరూపితం అయిందని జాతీయ జర్నలిస్టులు సైతం చెబుతున్నారు. ఇక గతంలో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సర్వేలో ఎక్కడో అట్టడుగున ఉండేవారు. అలాంటిది chandrababu 2 నెలల్లోనే 5వ స్థానానికి రావడం చర్చనీయాంశమైంది. భవిష్యత్తులో ఏపీ సీఎంగా chandrababu మరిన్ని రికార్డులు క్రియేట్ చేస్తారని అంటున్నారు.